Chiranjeevi నటించిన సినిమా Vishwambhara. సంక్రాంతికి రావాల్సిన ప్రాజెక్ట్ ఇది. ఆలస్యమైంది. వేసవిలో వస్తుందనుకున్నారు. మే 9న రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఇంకా ఆలస్యం అవుతోంది. జూలై 24న ఈ చిత్రాన్ని విడుదల చేయాలన్నది ప్రస్తుతానికి ఉన్న ప్లాన్. అయితే నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ దీనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. Vishwambhara చిత్రానికి సంబంధించి ఓ పాట బ్యాలెన్స్ ఉంది. అది కూడా item song. ఈ పాట కీరవాణి ఎప్పుడో సిద్ధం చేశారు. అయితే షూట్ చేయలేదు. కారణం, ఈ ట్యూన్ చిరంజీవికి పెద్దగా నచ్చలేదని తెలుస్తోంది. అందుకే ఈ పాటను పక్కన పెట్టి కొత్త ట్యూన్తో కొత్త పాట సిద్ధం చేయమని చెప్పారట. కీరవాణి ప్రస్తుతం ఆ పనుల్లో బిజీగా ఉన్నారని సమాచారం. కీరవాణి పాట ఇచ్చాక చిత్రీకరణ మొదలు పెడతారు. అయితే ఈ పాటలో నటించే కథానాయిక ఎవరన్నది తేలాల్సి ఉంది. దర్శకుడు వశిష్ఠ ప్రస్తుతం ఐటమ్ గర్ల్ని వెతికి పట్టుకునే పనిలో ఉన్నారు. పాటతో పాటు అందులో నటించే నాయక్ ఎవరో తేలిపోతే షూటింగ్ మొదలు పెడతారు. త్వరలోనే హనుమాన్ జంక్షన్లో ఈ సినిమా నుంచి ఓ పాటని విడుదల చేయబోతున్నారని, అది హనుమాన్ కు సంబంధించిన పాటని తెలుస్తోంది. త్రిష ఈ చిత్రంలో కథానాయికగా నటిస్తున్న సంగతి తెలిసిందే.